హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sailu Specials. ఈరోజు వీడియోలో దేవీ నవరాత్రుల్లో మూడవ రోజు అమ్మవారికి ఇష్టమైన kobbariannam చూపించబోతున్నానండి. ఈ kobbariannamni కమ్మగా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మరి అస్సలు ఆలస్యం చేయకుండా ఈ kobbariannamni ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా kobbariannam కోసం రైస్ ఉడికించి పెట్టుకోవాలండి. దానికోసం ఒక కప్పు రైస్ తీసుకుంటున్నాను. ఈ రైస్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఒక కప్పు రైస్కి రెండు కప్పుల వాటర్ వేసుకోవాలి. దీనిలోనే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటే రైస్ ముద్దలా లేకుండా పొడి పొడిగా ఉంటుందండి. కుక్కర్ మూత పెట్టి టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. రైస్ అయ్యేలోపు కొబ్బరిని తురుముకుని తీసుకుందామండి. నేను ఇక్కడ ఒక కొబ్బరి చెక్క తీసుకున్నాను. ఇలా తురుమైనా తీసుకోవచ్చు, లేదంటే చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ పట్టి తీసుకున్నా పర్వాలేదండి. ఇప్పుడు కుక్కర్ ప్రెజర్ పోయిన తర్వాత మూత తీసి రైస్ కొంచెం చల్లారబెట్టుకోవాలండి. ఎక్కువ చల్లారబెట్టొద్దండి, కొంచెం వెచ్చగా ఉండాలి, లేదంటే kobbariannam బాగా పలుకు పలుకులుగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ పల్లీలు, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసి ఫ్రై చేసుకోండి. ఇవి లైట్గా ఫ్రై అయ్యాక వన్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత నాలుగైదు లవంగాలు, రెండు దాల్చిన చెక్క ముక్కలు, పావు టీ స్పూన్ మిరియాలు, కొద్దిగా అల్లం ముక్కలు, అలాగే కొన్ని జీడిపప్పు బద్దలు కూడా వేసి వేయించుకోండి. ఇందులోనే కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో కొబ్బరి తురుము వేసుకుని ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి కమ్మటి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకుని ఉడికించి పెట్టుకున్న రైస్ కూడా వేసి కలుపుకోవాలి. మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకుని రైస్ అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకుని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇంతేనండి, ఎంతో కమ్మగా ఉండే kobbariannam చిటికెలో రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అమ్మవారికి ప్రసాదంలా పెట్టుకోవచ్చు, అలాగే ఎప్పుడైనా లంచ్లో కూడా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. మరి ఈ గోదావరి వాళ్ళ పిల్ల యొక్క Sailu Specials ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. మరిన్ని రెసిపీస్ కోసం Sailu Specials ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ బటన్ కూడా ఆన్ చేసుకోండి. Thank you for watching.